ఎన్నికలు వచ్చినప్పుడే ఆ మూడు నెలలు వాళ్ళేం గౌరవంగా బతకక్కర్లేదా? ఇంత దుర్మార్గమైన ఆలోచన ఎప్పుడైనా జరిగిందా? మరి అదే మీకు బహుశా జ్ఞాపకం ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పసుపు కుంకుమని ఏ రకంగా ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికల ముందు రిలీజ్ చేశారు. మేము అడ్డుపెట్టావా? మేము వద్దన్నావా? మేము ఇవ్వకూడదని మేము అడిగావా? కానీ ఎన్ని ఇలాంటి బుద్ధులేంటి? దయచేసి రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణుల్ని, రైతాంగాన్ని, విద్యార్థుల్ని కోరుతున్నాం. చూడ చూడండి, ఇవాళ ఈ కూటమి ద్వారా తిరుపతి.